కాంగ్రెస్ పార్టీ ఇవాళ రైతుల గురించి ఏదైనా పేటెంట్ ఉంది ఏదైనా గ్యారంటీ ఉందంటే రైతు రుణమాఫీ కావచ్చు రైతులకు ఉచిత కరెంటు కావచ్చు రైతు బీమా కావచ్చు ఇవాళ రైతులను అన్ని రకాలుగా ఆదుకున్న కనీస మద్దతు ధర కావచ్చు ఇవాళ రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి వరి పంటను పండించిన చరిత్ర ఇవాళ కాంగ్రెస్ పార్టీది ఈ పేటెంట్ అంత మాది కాదా అని నేను అడుగుతున్నా దీని మీద చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఎవరెవరు వస్తారో రాండి అని చెప్పి ఈ వేదిక మీద నుంచి నేను సవాలు విసిరదర్చుకున్నా అందుకే మిత్రులారా ఇవాళ డెబ్బై సంవత్సరాల తర్వాత ఈ జిల్లాకు మనకు అవకాశం వచ్చింది మన ప్రాజెక్టులు ఇంకా పడా ఉన్నాయి నేను అడుగుతున్న చంద్రశేఖరరావు గారిని ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో సీమాంధ్ర ముఖ్యమంత్రులు తెలంగాణకు అన్యాయం చేసిన మరి తెలంగాణ వచ్చిన తర్వాత మీరెట్లా అన్యాయం చేసిందా అని నేను అడుగుతున్నా నువ్వు కరీంనగర్లో ఓడిపోతా అని వలస వచ్చి పాలమూరు జిల్లాకు వస్తే పాలమూరులో మీకు ఊరు లేకపోయినా పార్లమెంటులో మీ నోరు లేకపోయినా రెండు వేల తొమ్మిదిలో పార్లమెంటుకు గెలిచిపించి పంపించింది పల్లెకిలో మోసింది మేము కాదా రెండు వేల తొమ్మిదిలో నిన్ను ఎంపీని చేస్తే తెలంగాణ సాధించడానికి గొప్ప చెప్పుకున్నావు కదా వచ్చిన తెలంగాణలో మమ్మల్ని ఆదుకొని మా ప్రాజెక్టులను పూర్తి చేయాల్సిన బాధ్యత చంద్రశేఖర్ రావు గారు మీకు మీ ప్రభుత్వానికి లేకపోయానా ఆనాడు జిల్లా మొత్తం నీకు అండగా నిలబడి ఎమ్మెల్యేలు ఎంపీలను గెలిపించి ఈ జిల్లా మొత్తం నీ పార్టీగా అండగా నిలబడితే మా గుండెల మీద తన్ని మమ్మల్ని మోసం చేసి మా పసిడి పంటలు పండాల్సిన పాలమూరు జిల్లాను ఎడారిగా మార్చి వలసలు శాశ్వతంగా ఉండేటట్టుగా మా కుటుంబాలు మా సోదరులు కన్న పిల్లలను వదులుకొని బొంబాయో దుబాయో బొగ్గుబాయిల చుట్టూతా తట్టపని పారపనికి మట్టి పనికి వలసలు పంపించింది నువ్వు కాదా చంద్రశేఖరరావు అని నేను అడుగుతున్నా ఇన్ని పాపాలు చేసిన నువ్వు నువ్వు పూర్తి చేయని పాలమూరు కల్వకుర్చో నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టులు మేము చేయాలనుకుంటే ఇవాళ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల వద్దే వద్దు మక్తల్కు నీళ్ళు ఇయనే వద్దు అడుగుతు నేను అడుగుతున్నా ఇవాళ మా జిల్లాకు ఒక అవకాశం వస్తే డెబ్బై సంవత్సరాల తర్వాత కనీసం మమ్మల్ని వాడొచ్చి వీడొచ్చి పాలమూరుని దత్తత తీసుకుంటున్నా అనేవాడు ఆనాడు చంద్రబాబు నాయుడు కావచ్చు రోజే కావచ్చు కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు తెలంగాణలో చంద్రశేఖరరావు పాలమూరుకు వచ్చి పాలమూరుని దత్తత తీసుకుంటున్నా అనేవాడు కానీ ఇవాళ మీ ఆశీర్వాదంతో మీ పాలమూరు బిడ్డ సొంత బిడ్డ ఎవడి దయ దాక్షిణాలు లక్కర్లేదు మమ్మల్ని ఎవరి దత్తత తీసుకోవాల్సిన పని లేదు మా వాడే మా బిడ్డనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యుడు సంతకాలు పెడతాడు అన్నప్పుడు కాళ్ళలో కట్టె పెట్టడం న్యాయమా మిత్రులారా మీరు ఆలోచన చేయండి నేను అడుగుతున్న ఈ జిల్లాని పాలమూరు బిడ్డల్ని ఎంతకాలం ఎవడో వచ్చి మనల్ని తిన్నీ మనం గతి లేనోళ్ళమా చేతగా నోలమా చేవలేనోలా చీము నెత్తురు చచ్చిందా మనకు మనం పరిపాలన చెయ్యలేమా మనం నిధులు తెచ్చుకోలేమా మన జిల్లాను అభివృద్ధి చేసుకోలేమా అని నేను అడుగుతున్నా మిత్రులారా ఎందుకు అలా ఈ కోపం విద్వేషం బీఆర్ఎస్ వాళ్ళ అడుగుతున్నా ఏం నచ్చింది పదేళ్ళు మీరు ఉన్నారు కదా ఇరవై లక్షల కోట్లు మీ చేతులు ఉన్నాయి కదా ఇరవై వేల కోట్లు మా ప్రాజెక్టు పూర్తి చేయడానికి మీకు మనసు రాలేదు మీరు మనుషులు అని నేను అడుగుతున్నా ఇవాళ నేను కల్వకుర్తి పూర్తి చేయాలను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పాలమూరు రంగారెడ్డి నిత్యం సమీక్షించడం ద్వారాను మా గద్వాల కృష్ణమోహన్ రాలపాడు నుంచి గద్వాల అలంపూర్లో మా సంపత్ కుమార్ ప్రాజెక్టు పూర్తి చేయాలని అడుగుతుంటే వాటికి నిధులు ఇవ్వాలి నీళ్లు రావాలి అని నేను అంటుంటే మీరు అట్లెట్ల ప్రాజెక్టులు కడతారని చంద్రశేఖరరావు గారు ఆయన కొడుకు ఆయన అల్లుడు అంటున్నారు నేను అడుగుతున్నా నా పాలమూరు సోదరులు వస్తుందా మనకి అవకాశం ఇట్లాంటి అవకాశం మనకు వస్తుందా ఆనాడు బూర్గలు రామకృష్ణారావు తర్వాత డెబ్బై ఏళ్ళు పట్టింది అవకాశం రావడానికి డెబ్బై ఏళ్ళ తర్వాత వచ్చిన అవకాశాన్ని జార విడుచుకుందామా మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుందామా ఆలోచించమని నా బిడ్డలు నా సోదరులు మా అన్నదమ్ములను మా అక్క తమ్ముళ్ళని నేను అడుగుతున్నా ఈ అవకాశం పోతే శాశ్వతంగా మళ్ళీ రాకపోవచ్చు అవకాశం ఇస్తే ఏం చేసుకున్నారు మీరు అని అనవచ్చు అందుకే ఇవాళ ఎవరు ఏమనుకున్నా మక్త నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని తెచ్చినాం మహబీనగర్ లో ఇంజనీరింగ్ లా కాలేజ్ తెచ్చినాం ఇవాళ మెడికల్ కాలేజీ కొడంగల్ కు తెచ్చినాం అన్ని కాలేజీలు అన్ని స్కూళ్ళు అన్ని విద్యా సంస్థలు ఇవాళ జిల్లాకు తెచ్చుకున్నాం పెండింగ్ ఉన్న పాలమూరు